ఆర్యన్, నీకు గుడ్ న్యూస్.
ఏంటి?
మా మమ్మీకి నువ్వు పిచ్చి పిచ్చిగా నచ్చేసావట.
నన్నెప్పుడు చూసింది? నెట్లోనా?
లైవ్ లో.
ఇక్కడికి ఎప్పుడు వచ్చింది?
అటు చూడు.
నీ అమ్మ మళ్ళీ వచ్చావా?
హాయ్, నేను నీ అమ్మని కాదు బాబు, దీనమ్మని, నీ ఆంటీని, I mean అత్తయ్యని.
చెత్త మొహం వేసుకొని నువ్వు నాకు అత్తవేంటే?
ఆర్యన్, బొత్తిగా రెస్పెక్ట్ లేకుండా మా మమ్మీని తిడతావేంటి?
ఇది మీ మమ్మీ అని తెలిసాక నీ మీద రెస్పెక్ట్ కూడా దొబ్బింది.
ఏంటి నువ్వు అనేది?
మీ అమ్మకి డ్రగ్స్ మాఫియాతోను సెక్స్ రాకెట్తోను లింకులున్నాయి. ఇదో పెద్ద ఇంటర్నేషనల్ సప్లయర్.
అల్లుడు, నిన్ను బురుడిని చేశా. ఇదంతా నిన్ను టెస్టింగ్ చేయడం కోసం నేను ఆడిన డ్రామా. నా మొగుడులా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నవాడు నా అల్లుడు కాకూడదని ఈ మదర్ ఇండియా ప్లాన్ అది. నేను పెట్టిన టెస్టుల్లో నువ్వు బెస్ట్ అనిపించుకున్నావు. వందకి వంద మార్కులు పడ్డాయి.
ఈ విషయం నేను చంపేశాక తెలుసుంటే ఎంత బాధపడేవాణ్ణో.
Don't worry, I love you.
Mummy, ఆ మాట నేను అనాలి.
లేట్ ఎందుకు అను, బ్యాంకాక్ అదిరిపోవాలి.
I love you.
బొడామ్స్ బొడామ్స్ బొడామ్స్.
నేను చాలా అదృష్టవంతున్నా ఆంటీ.
దేనికి?
అందమైన కూతుర్ని ఇచ్చారు, పాట పాడుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు, స్టెప్పులేసి అలసిపోయి వస్తే కొబ్బరి బొండాలు ఇస్తున్నారు.
అది సరే గాని నీది స్ట్రాంగ్ హార్టా వీక్ హార్టా?
ఏమైనా షాకింగ్ న్యూసా? కొంపదీసి మీ అమ్మాయికి లవ్ ఫెయిల్యూర్లు, మ్యారేజ్ బ్రేకింగ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
కాదు, నా కూతుర్ని ఎవరు చంపడానికి ట్రై చేస్తున్నారు. మర్డర్ చేయడానికి ఓ గ్యాంగ్ లీడర్ కూడా దిగాడు ఇక్కడికి.
ఎవడు వాడు?
తెలియదు, అందుకే రూమ్ మార్పించి అనుక్షణం దాన్ని ఫాలో అవుతున్నాను.
ఇండియాలో కూడా రెండు అటెంప్ట్లు జరిగాయి.
అక్కడ ఉంటే డేంజర్ అని సీక్రెట్ గా ఇక్కడికి పంపాను. ఇప్పుడు ఇక్కడ కూడా దీన్ని నువ్వే సేవ్ చేయాలి. చూసావా చూసావా, నీకు ఇలా చెప్పానా లేదా వాడు అటాక్ చేశాడు.
ఎక్కడ చచ్చాడు బెగ్గరగాడు?
బాస్, అడుగో అక్కడ ఉన్నాడు.
నువ్వు అట్టించిరా, నేను ఇట్టించి వస్తాను.
అలాగే.
దొంగ
దొరికాడు దొంగ.
మీరు చూసేశారా?
చూసాం కాబట్టి పట్టుకున్నాం.
మర్డర్ చేయలేదుగా, అందుకే నన్ను వదిలేయండి.
లేదు, మిస్ అయింది.
అమ్మా, దొరక దొరక దొరికావు, నిన్ను వదులుతావా?
మీ కాళ్ళు పట్టుకుంటా.
మేమే కాళ్ళు పట్టుకుంటాం.
మేమే మీ కాళ్ళు పట్టుకుంటాం. ఏ రూమో చెప్పండి సార్.
రూమ్ ఏంటి?
ఇంకా నటించకండి సార్.
ఇదేంటండి ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఏంటి ఆ బెగ్గరగా లెగ్ పీసులు పట్టుకున్నారు?
ఎక్కడా?
అవును, ఐదారేళ్ల నుంచి ఇక్కడే అడుక్కుంటున్నాడు.
అడుక్కునేవాడైతే మేము హోటల్కి రాగానే వచ్చారా, ప్రయాణం బాగా జరిగిందా అని తెలిసిన వాళ్ళే అడిగాడు.
మిమ్మల్నే కాదు, బ్యాంకాక్ తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినా వాడు అలాగే ప్రకటిస్తాడు.
దేనికి?
ముష్టి కోసం.
అంటే వీడు ఎన్ఆర్ఐ ముష్టోడు అనమాట.
Yeah
రే మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి బురుడీలు చేశావు కదరా.
దరిద్రుడా.
sir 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 నేను ఫిక్స్ అయిపోయా.
రండి. దేనికి
మా వాడిని హీరోగా పెడితే మీకు లక్ష రూపాయలు ఇస్తాను.
లక్ష చేస్తావా?
ఎక్కువని తెలుసు, అయినా పర్లేదు తీసుకోండి.
ఎక్కువేంట్రా, నువ్వు ఇచ్చే లక్షకి హీరోయిన్ అమ్మతిన చిల్లి చికెన్ కూడా రాదు.
కోటి అయితే కనపడు.
కోటా?
అది డైరెక్టర్ పేమెంట్, ప్రొడ్యూసర్ నాకు కోటి.
హలో, చూడకుండా ఎవడు వదులుతాడా?
వనక్కం,
ఎవడు నువ్వు?
నేనే.
ఫోన్లో వినిపిస్తుంది, కనిపించదు. నేనే అంటే ఎవరు?
ఈ భాష ఒకసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టు.
అసలేం చెప్పి చచ్చావు కనుక వంద సార్లు చెప్పావనుకోవడానికి ఇంకో మాట చెప్పు.
రజనీ, రజనీకాంత్.
సార్ మీరా? మీరు ఒక్కసారి ఫోన్ చేస్తే మేము వంద సార్లు చేస్తాం సార్.
రే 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 వెళ్ళిన పని ఎంతవరకు వచ్చింది?
సచిన్ చంద్రబాబు గారా? ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసింది సార్.
దేవుడు శాసిస్తాడు, అరుణాచలం పాటిస్తాడు. లేట్ చేశారు, లేటెస్ట్ గా చేస్తారు. మైండ్.
కట్ చేసాడు. ఆ నంబర్ డిస్ప్లే అయ్యే చావదు.
ఈసారి ఫోన్ చేస్తే సోది చెప్పుకుంటే డైరెక్ట్ గా రూమ్ నెంబర్ అడగండి. పాడి ఏంటంటే అడగండి.
సార్ ఆ రూమ్ నెంబర్ ఎంత?
రూమ్ నెంబర్ ఏంటి?
అదే ఆ అమ్మాయి నా రూమ్ నెంబర్.
రూము అమ్మాయి ఏంటయ్యా? నేను బ్రోకర్ని కాదు, లాయర్ని.
ఓ ఈసారి లాయర్లా మాట్లాడుతున్నారా?
లాయర్లా మాట్లాడటం ఏంటి? నేను లాయర్ విశ్వనాథాన్ని.
ఓ మీరా? మేము ఇంకా మర్డర్ చేయలేదు, అరెస్ట్ అవ్వలేదు, జైలుకి వెళ్లకుండా బెయిల్ ఏంటి?
మీరు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. నేను చెప్పేది వినండి.
ఆ చెప్పండి.
పది రోజుల క్రితం మీ డెన్ పక్కనున్న తులసిమ్మ అనేవాడిని హాస్పిటల్లో జాయిన్ చేశారా?
అవును, పాపం చికెన్ గున్యా వచ్చి చికెన్ బిర్యానీ కూడా తినలేక బాధపడుతుంటే ఎవరు లేని అనాథ కదా అని తీసుకెళ్లి జాయిన్ చేశా. కొంప తీసి బిల్లు కట్టకుండా వెళ్ళిపోయిందా ఏంటి?
మూడు రోజుల క్రితం చచ్చిపోయింది.
అయితే ఆ నేరం మా మీదకి వస్తుందా?
కాదు, ఆవిడ చచ్చిపోతూ తన పేరు మీద ఉన్న నాలుగు కోట్ల ఆస్తిని మీ పేరును రాసి చచ్చిపోయింది.
సార్ భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజం చెప్పండి సార్.
లా బుక్స్ మీద కూడా ప్రమాణం చేసి నిజమే చెప్తున్నా. ఆ డాక్యుమెంట్స్ మీకు ఇద్దామని డెన్కొస్తే అవుట్ ఆఫ్ స్టేషన్ అన్నారు మీ వాళ్ళు.
సార్ మేము రెండు రోజుల్లో వచ్చేస్తాం, ఆ ఆస్తిని కాపాడండి సార్.
ఎందుకు భయం? నేనున్నాగా.
మీరున్నారనే భయం, మేము వచ్చేదాకా మీ పేరును రాసుకోకుండా ఉండండి.
అలాగే, రాగానే కలవండి.
Okay sir. Yahoo!
Boss boss ఏమైంది బాస్, ఏమైంది?
మనం హాస్పిటల్లో జాయిన్ చేసిన ముసలిది చచ్చిపోయిందంట.
పోతే ఫీల్ అవ్వాలి కానీ గంతులేస్తారేంటి?
ఆ అమృతమాత ఊరికే పోలేదురా, పోతూ పోతూ మనకి నాలుగు కోట్ల ఆస్తి రాసిపోయిందట.
అయ్యో బాబోయ్, ఎంత గుడ్డి చెప్పారండి. ఈ మటన్ కూడా చేస్తే ఇంకో ఇరవై లక్షలు, మొత్తం నాలుగు కోట్ల ఇరవై లక్షలు.
వద్దురా, మనం ఈ మర్డర్ చేయొద్దు.
ఏం బాస్?
ఆ ముసలావిడ మనల్ని అంత అభిమానించిందంటే అది మన గొప్పతనం కాదు, మనం చేసిన మంచి గొప్పతనం. చిన్న సాయం చేసినందుకే మనకింత ఆస్తి దక్కింది. అలాంటిదో ఆడదాన్ని చంపి ఆ పాపాన్ని మూటకట్టుకోవద్దు. మనం ఇప్పుడు డబ్బు కకృతి పడక్కర్లేదు. వాడు ఐదు లక్షలు వాడు మొహాన్ని కొడదాం,
అది సరే, ఆ అమ్మాయిని మనం చంపకపోయినా వాడు వేరే వాళ్ళతోనే చంపిస్తారు కదా, తనెవరో మనకు తెలియదుగా.
మనం కాపాడదాం. ఆ ఎనిమిది మందిలో ఒకళ్ళని తెలుసు కదా, మొత్తం అందరికీ విషయం చెప్పేద్దాం.
మీకు బ్రెయిన్ దొబ్బింది.
ఏ
చంపమన్న మొగుడే పక్కనుంటే ఎలా చెప్తామని.
అయితే ఒక పని చేద్దాం. మందు పార్టీ పేరుతో మగాళ్ళందరినీ నువ్వు సెపరేట్ చేయి, చీరల పార్టీ పేరుతో ఆడాళ్ళందరినీ నేను ఆపరేట్ చేస్తా.
Okay boss.
దేనికి మందు పార్టీ?
మా స్టోరీ కంప్లీట్ అయిన శుభ సందర్భంలో నైన్ జీరో టూ నుంచి నైన్ జీరో నైన్ రూముల్లో ఉండే పోతురాజులందరికీ పార్టీ ఇద్దామని.
ప్రత్యేకంగా వాళ్ళకే ఎందుకు?
మా కథలో క్యారెక్టర్స్ గా మాకు కోఆపరేట్ చేశారు కదా, అందుకని.
ఓహో గుడ్. అయితే అందరికీ చెప్తాను.
బైది బై, నేను కూడా బాగా కోఆపరేట్ చేశాను కదా, నేను రావద్దాం.
భలేవరే హీరో ఫాదరు, మీరు రాకపోతే ఎలాగా? బారు మీదే బిల్లు మీదే.
ఆ హాంకాంగ్ కోకలోయ్, సింగపూర్ రవికలోయ్, చైనా మలేషియా చీరలోయ్ చీరలో. ఒక చీర కొంటే పది చీరలు ఫ్రీ, పది కొంటే వంద ఫ్రీ.
చీరలేవి?
లాట్లు లాట్లుగా బోట్లు వచ్చాయి, రండి చూపిస్తా.
అన్నలారా తమ్ములారా, స్వాగతం సుస్వాగతం. ఎవరు కావాల్సింది వాళ్ళు కడుపు నిండా తినండి, పీకల దాకా తాగండి, అన్ని ఫ్రీయే.
నీకే నాకే బొక్క.
ఏం బాబు నువ్వు తాగట్లేదే? శనివారం సెలవా?
నాకు మందు అలవాటు లేదండి.
ఇంతకుముందు హానిమూన్ అలవాటు ఉందా? ఇప్పుడు చేసుకోవట్లే. ఇది అంతే, ముక్కు మూసి తాగు.
అంతేనంటారా?
అంతే.
అయితే సరే.
అమ్మాయి బాడ చూస్తే క్వార్టర్ బాటిల్ ఎంత ఉన్నాడు, లీటర్ బాటిల్ ఎత్తేసాడు.
అబ్బా భలే బాగుంది.
తమ్ముడు, తల్లితోడు తమ్ముడు, ఈడి మీదొట్టు, ఈడి తినే బాతు మీదొట్టు, చిలకొట్టిన జాంపండు, ఫ్రీగా వచ్చిన మందు ఫుల్ టేస్ట్ గా ఉంటుంది తమ్ముడు.
బాబు.
ఏం బాబు?
మన బొమ్మలో హీరోయిన్ ఎవరమ్మా?
ఇలియానా.
త్రిష ఎందుకు పెట్టలేదు?
అంటే ఇలియానా అని పెట్టాం కాబట్టి.
హీరో ఎవడు?
మా అబ్బాయి.
అచ్చు నీళ్ళగా ఉంటాడా?
ఈయన పోలికలతో ఉంటే కమెడియన్ గా కూడా పెట్టేవాళ్ళం కాదు. Thank you.
మాటలు పర్చూరి బెదర్సా?
Paruchuri father.
వాళ్ళైతే బ్రహ్మాండంగా.
Thank you thank you.
మరి మ్యూజిక్ మ్యూజిక్ కీరమణి వాడెవడు?
కీరమణి. ఒకరు కీరవాణి గారు అబ్బాయి, ఇంకొకరు మణిశర్మ గారు అబ్బాయి.
మరి కెమెరా?
చోటాకే చౌదరి.
అయితే మీ సినిమా పట్టే హిట్.
ఆగండి ఆగండి, అవి ఎక్కడ తీసుకెళ్తున్నారు? అమ్ముకోవడానికే?
రూమ్ కి.
No room service, no parcels.
అది కాదబ్బి, రూల్ అయితే ఫ్రీగా ఉంటుందని.
ఇప్పుడేదో డబ్బులు ఇస్తున్నట్టు, ఇప్పుడు ఫ్రీయేగా.
మీరు గంట వరకు ఇక్కడే ఉండాలి, ఇక్కడే తాగాలి.
అదే రూలు.
ఆ అవతల ఇంకో మీటింగ్ జరుగుతుంది.
My dear ladies, జీవితం అంటే టీవీ సీరియల్ లాగా చాలా ఏళ్ళు సాఫీగా అలా సాగిపోవాలి, అంతేగాని యాడ్లాగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోకూడదు.
నీ తల్లి కోకలు చూపించమంటే కాకమ్మ కబుర్లు చెప్తావిందే.
మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది కోకలు చూపించడానికి కాదు.
మరి రేప్ చేయడానికా?
రేపా? నేనా? మీలో ఎవరైనా సోలోగా వచ్చినా కూడా డీల్ చేయలేను. అలాంటిది గ్రూప్ గా తీసుకొచ్చి ఆ పని చేయడానికి నాది గుండా సముద్రమా?
మరెందుకు పిలిచావు?
నాకు తెలిసిన ఇంటెలిజెంట్ రిపోర్ట్ ప్రకారం మీలో ఒకరు మీ భర్త చేతిలో మర్డర్ కాబోతున్నారు. కసాయి వాణ్ణి గొర్రె బర్రె కోడి మేకా నమ్మినట్టు మీరందరూ ఒక కిల్లర్ని నమ్మి హనీమూన్ వచ్చారు. మీకు ఇది తీర ప్రాంతం వాళ్ళకి సునామీ హెచ్చరిక లాంటిది. ఈ రోజు నుంచి మీరు వాళ్ళని మొగుళ్ళుగా చూడొద్దు, యముళ్ళుగా చూడండి. పతియే ప్రత్యక్ష మరణం అని గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు రక్షించుకోండి. జై లేడీస్, జై జై లేడీస్.
అన్నా ఆ సత్యరాయుడు తమ్ముడు నిన్ను చంపనీకి ఎవరో లేడీ కిల్లర్ని పురమాయించాడంట.
చెప్పరా. ఏంది, పులి లాంటి నన్ను చంపడానికి లేడీనా?
అవునన్నా, దాన్ని బ్యాంకాక్ పంపిస్తాడేమోనన్న డౌట్.
అట్నా? అయితే దాని తల్లి రాని చెప్తా. దాన్ని ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి సముద్రంలో చేపలకి మేతగా వేసి వస్తా.
సీమలో ఆడదాన్ని చంపకూడదని రూల్ ఉందిగా, మర్చిపోయారా?
అందుకే కదరా బ్యాంకాక్ లో చంపుతానంటుంది. ఆడదైనా ఆలైనా మన జోలికొస్తే ఏసేయడమే.
నీ పాడె మీద పేడ కొట్ట, నీ బిడ్డ నా బిడ్డను ప్రేమించినాడని నన్ను అడ్డం పెట్టుకుని ఏడుకు లాక్కొచ్చి నన్నే ఏసేయాలని చూస్తున్నావా? చెప్తా నీ పని.
ఏమయ్యా, నా రూమ్ లోకి ఓ పందికొక్కు వచ్చింది.
మీరేం వర్రీ కాకండి, దానికి సెపరేట్ గా ఏమి ఛార్జ్ చేయం.
మీరు ఛార్జ్ చేసినా నేను ఇవ్వను, గానీ అది నా రూమ్ లో ఉండడానికి వీల్లేదు, చావాలి.
అయితే ఓ మంచి పావును పంపమంటారా?
నేను చావడానికి కాదు, అది చావడానికి. ఓ పావు కిలో ఎలకల మందు పంపించు, దేంట్లో అన్నా కలిపి పెట్టేస్తాను, దెబ్బకి చచ్చి ఊరుకుంటా.
విడాకులు ఇవ్వలేదని ఇంతకు తెగిస్తావా? చెప్తా,
చంపేస్తా నిన్ను, వదలను, నిన్ను చంపేస్తా, నిన్ను వదలను, నిన్ను చంపేస్తా. నేను పొట్టోనైనా క్రిమినల్ థాట్స్లో గెట్టోని. నేను ప్లాన్ చేశాను అనుకో, నీ డెడ్ బాడీ బాడీ కూడా దొరకదు.
ఆ కాజల్ నీకు దక్కలేదని నన్ను చంపుదామనుకుంటున్నావా? నిన్ను వదలను రా, వదలను.